స్క్రీన్ పైన ఒక చిన్న డబుల్ ట్యాప్ ఇచ్చి మన ఛానల్ అనేది సపోర్ట్ చేయండి ప్లీజ్. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, షేర్ చేసి సపోర్ట్ చేయండి ప్లీజ్ టు ఆల్ అందరూ. లైవ్లో ఉన్న వాళ్ళందరూ స్క్రీన్ పైన ఒక్కసారి డబల్ ట్యాప్ ఇవ్వండి ప్లీజ్. టు లైక్ చేయండి. Thank you అండి. Thank you first like. Thank you, thank you for support me. మన దగ్గర ఎస్పెషల్లీ బాయ్స్కి అయితే మంచి చైన్స్ అయితే వచ్చినాయండి. సో ఈరోజు అయితే నేనైతే చైన్స్ అయితే చూపించడానికి అయితే లైవ్ స్టార్ట్ చేశాను. సో ఇంచుమించు 2-3 కలర్ డిజైన్సే ఉన్నాయి. సో హార్ట్ సింబల్ ఒకటి అట్లాగే ఉన్నాయి. ఇది బాల్ భాష. సో ఇది మన లేడీస్ ఎక్కువగా ఉపయోగిస్తారనమాట. ఇప్పుడు ట్రెండ్ అవుతున్న ట్రెండీ అంటే ట్రెండ్ అనమాట. ఇది చాలా చాలా బాగుంటుంది చూడండి. మీకు ఇంకా దగ్గరగా పెడతాను. సో ఇది వచ్చేసరికి హార్ట్ సింబల్ చూడండి. హార్ట్ సింబల్లో క్వాలిటీ అయితే మస్తు ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. సో మనం లాకెట్ మన ఇష్టం, అసలు వేసుకోకపోయినా జెంట్స్ అవసరం లేదు. సో కావాలి అనుకున్న వాళ్ళు ఎవరికైనా సరే లాకెట్ కూడా అవైలబిలిటీ ఉంటుంది. సో ఓన్లీ 350 రూపీస్ అండి. క్వాలిటీ అయితే బాగుంటుంది. దీంట్లో ఇంకొక డిజైన్ వచ్చింది. ఎస్పెషల్లీ జెంట్స్కి అయితే సూపర్గా ఉంటుంది అనమాట. ఇది మీకు బాగా కనపడుతుందని అనుకుంటున్నాము. లైవ్లో ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన ఒక చిన్న డబల్ ట్యాప్ ఇవ్వండి దయచేసి ప్లీజ్. ఇది ఏంటంటే చైన్ లాకెట్స్ అనేది మనమే వేస్తాము. కొంతమంది లాకెట్ లేదు అంటారు కాబట్టి తర్వాత తీసేస్తా, వద్దు అంటే తీసేస్తా. చైన్ కూడా చాలా బ్యూటిఫుల్గా వస్తుంది అనమాట. ఇది గర్ల్స్ లాంగ్ చైను, తాళికి వేసుకుంటారు. షార్ట్స్ కూడా ఉంటాయి. మొన్న అవేనా అంకులు?
ఆ?
అవేనా తీసుకెళ్ళినా?
ఆహా, ఇది కాదు, అబ్బాయి తెచ్చిండు. ఇదేది లైట్ కలర్ ఇచ్చారు, డార్క్ కలర్ కడతామాట. ఇది తెచ్చారు. ఇది సెట్ అబ్బాయి చేత తెప్పించారంట, తెచ్చి కుట్టారు.
నేను చెప్పాను, నిండు కలర్ కావాలని చెప్పాను కదా నిన్న.
ఆ?
ఆ రోజే చెప్పింది ఆయనకి, నిండుది కావాలి లైట్ కావాలి.
నిండుది కావాలని తెచ్చిండు అబ్బాయి.
నేను చెప్పా.
ఇది సెట్ కాదు అంటే పక్కన పెట్టేశారు.
అది నేనేం చెప్పా, వాటిల్లో లేదు ఫ్యాన్లో ఉందని.
నిండు కలర్ కావాలన్నారు, ఇది సెట్ కాదు అన్నారు. సరేలే ఇస్తాను. ఉదయం వచ్చానమ్మా, వస్తే మీరు లేరు, తర్వాత రండి చెప్తాను. ఇదమ్మా.
ఇంకేమన్నా కావాలా?
ఇంకేమవుతుంది కాదు, మళ్ళీ వస్తుంటాను. మీ కాడే తెచ్చిండేమో అటైతే అబ్బాయి, అటైతే మా అబ్బాయి పెద్దోడు 1 గ్రామ్ గోల్డ్ అని చెప్పండి ఆ అబ్బాయి మీ కాడికి వచ్చేది అతను.
అందరూ లైవ్లో జాయిన్ వాళ్ళు ప్లీజ్ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ ఇవ్వండి ఒక్కసారి దయచేసి ప్లీజ్.
మనకి ఆ షాపులో పోయి మనకు కుదరదమ్మా.
స్క్రీన్ పైన ఒక చిన్న డబుల్ ట్యాప్ ఇవ్వండి. వేసుకున్నా కూడా చాలా చాలా బాగుంటుంది చూడండి. హార్ట్ సింబల్ ఎంత చక్కగా వచ్చిందో చూడండి, బ్యూటిఫుల్గా ఉంటుంది అనమాట. లైవ్లో ఉన్న వాళ్ళు ఒక్కసారి స్క్రీన్ పైన డబల్ ట్యాప్ ఇవ్వండి. డబల్ ట్యాప్ ఇస్తే ఏంటంటే నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. అందరూ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ ఇవ్వాలి. సో దీంట్లో అలా 4 అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. హార్ట్ సింబల్ ఒకటి, స్టార్ సింబల్ ఒకటి, రెండు మూడు డిజైన్స్ అయితే ఉన్నాయి దీంట్లో. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఇది ఫ్లవర్ టైప్ వస్తుంది కొంచెం. సో చూడండి. Thank you like to, thank you so much, thank you for support me. So ఇవన్నీ 350 రూపీసే అన్నమాట. క్వాలిటీ అయితే నెంబర్ 1 అండి. అండ్ ఇది వచ్చేసరికి ఇంకొక డిజైన్. ఇంట్లో 5 డిజైన్స్ వచ్చినాయి, నేను 3 అనుకున్నాను. సో ఇది ఒక డిజైన్. లైక్ ఇవ్వాలి, స్క్రీన్ పైన ఒక చిన్న డబల్ ట్యాప్ ఇవ్వాలి ఫస్ట్. డబల్ ట్యాప్ ఇస్తే ఏంటంటే సపోర్ట్గా ఉంటుంది, ఇంకొంతమందికి లైవ్ షేర్ అవుతుంది, బాగుంటుందండి. ప్లీజ్. ఇది మనకు హాల్ మార్క్తో వస్తుంది, జీకేఎం అని ఉంటుంది అనమాట. సో జీకేఎం అని ఉంటుంది. సో దీని కాస్ట్ వచ్చేసరికి 200 రూపీస్, సారీ 250 రూపీస్. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటుంది. లాకెట్ మన ఇష్టం అండి, మనం ఏదైనా వేసుకోవచ్చు. 250 రూపీస్. స్క్రీన్ పైన ఒక చిన్న డబల్ ట్యాప్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. అందరూ లైక్ చేయండి ఫస్ట్, లైక్ చేయాలి ఫస్ట్. ఈరోజు అయితే కాంబో సెట్లు అయితే అన్ని మంచి అయితే కాంబో సెట్స్ ఉన్నాయి. కాంబో సెట్స్ అయితే చూసేద్దాం. సో ఇవి మన ఇవి అయిపోయినాక తక్కువ కాస్ట్లో మంచి ప్రీమియం క్వాలిటీలో అయితే తెప్పించానమాట. సో ఇది ఒక డిజైన్, ఇది కొంచెం లా వస్తుంది. సో ఇది ఒక డిజైన్, డైమండ్ షేప్, డైమండ్ టైప్లో వచ్చిందనమాట. ఇదొక డిజైన్.
ఎస్, ఇది డైమండ్లో ఉంది, అప్ అండ్ డౌన్ తిరుగుతూ ఉంది అనమాట. అంటే ఇక్కడ వరకు ఓకే. ఇది హాఫ్ హాఫ్ వచ్చిందండి. ఇక్కడ ఒక డిజైన్ వచ్చింది. అండ్ ఆల్సో ఇక్కడ ఒక డిజైన్ డైమండ్ టైప్, ఇక్కడ ఒక డిజైన్, ఇక్కడ పూస టైప్ వచ్చింది, ఇక్కడ డైమండ్ టైప్ వచ్చింది, ఇక్కడ పూస టైప్, అలా స్టెప్ బై స్టెప్గా వచ్చింది అనమాట. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది. సో ఓన్లీ 350 రూపీస్, 350 రూపీస్ అండి. మంచి బ్యూటిఫుల్ కాంబో సెట్స్ అయితే ఉన్నాయన్నమాట మన దగ్గర. సో అవి కూడా మనం ఈరోజు చూసేద్దాం. నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే వచ్చిందనమాట. స్క్రీన్ పైన ఒక చిన్న డబల్ ట్యాప్ ఇచ్చి సపోర్ట్ చేయండి ప్లీజ్. అందరూ లైక్ చేయాలి ఫస్ట్. లైక్ చేస్తేనే కొంచెం సపోర్ట్ ఉంటుంది. మీ ద్వారానే ఇంకొంతమంది లైక్ షేర్ అవుతుంది. అండ్ మీ ద్వారానే ఇంకొంతమంది మనం లైవ్ అనేది చూడగలుగుతారు. సో దయచేసి ఎవరు వెళ్ళిపోవద్దు. సో ఇది డ్రాప్ టైప్లో వచ్చిందనమాట. దీని కాస్ట్ వచ్చేసరికి సో 350 రూపీస్, 350 రూపీస్ అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. సో ఇవైతే ఇవన్నమాట. అక్క కాంబో సెట్స్ నాలుగు పెట్టు.
దీంట్లో ఒకటేనా కొత్త ఇక్కడ దాని?
ఒక్కసారి స్క్రీన్ పైన ఒక చిన్న డబల్ ట్యాప్ ఇచ్చి సపోర్ట్ చేయండి ప్లీజ్. లైక్ చేయాలి అందరు. ఫస్ట్ లైక్ చేస్తేనే మనకి హెల్ప్ఫుల్గా ఉంటుంది. మీరు లైక్ చేయకుండా ఏం లేకుండా అలా ఉండిపోతే నాకు హెల్ప్ అవ్వదు కదా. సో మీ అందరి సపోర్టు కావాలి కదా. హాయ్ అండి, హాయ్ హాయ్, హలో అండి, thank you అండి, thank you so much. Like ఇచ్చిన ప్రతి ఒక్కరికి thank you అండి, thank you so much. And మీకు ఈ హారం కనిపిస్తుంది అనుకుంటున్నాను. చూడండి, కాంబో లాకెట్ కూడా చాలా బిగ్గా వచ్చింది. బ్యూటిఫుల్ కమ్మలు, మంచి పాపడి బిళ్ళ, ఎంత చక్కగా ఉందో చూడండి. క్వాలిటీ అయితే నెంబర్ 1, నెంబర్ 1 క్వాలిటీ, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది అనమాట. సో ఇది ఓన్లీ ఎంత ఎంత ఉండొచ్చు అని మీరే అనుకుంటున్నారు? రేట్ కూడా మీరే చెప్పేసేయండి. సో కాస్ట్ కూడా మీరే చెప్పాలి. మీరు చెప్పిన దాంట్లోనే కాస్ట్ పెడదాం. చూడండి, మీరు ఎంత కాస్ట్ చెప్తారో నేను చూస్తాను. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ ఇవ్వాలి. ఇది ఎంత కాస్ట్ ఉంటుందో ఎవరైనా గెస్ చేయగలుగుతారా? Any guess, any guess, ఇది ఎంత ఉంటుందో చెప్పగలుగుతారా? స్క్రీన్ పైన డబల్ ట్యాప్ ఇవ్వాలి అందరూ.
లైవ్లో ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన ఒక చిన్న డబల్ ట్యాప్ ఇచ్చి సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇది ఎంత కాస్ట్ ఉంటుందో మీరు గెస్ చేయగలుగుతారా ఎవరైనా? చూద్దాం ఎవరు గెస్ చేస్తారో. చూడండి, the beautiful beautiful combo set అండి. చాలా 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 బాగుంటుంది. గెస్ ఎవరు చేస్తారో చూద్దాం. ఇది ఎవరు గెస్ చేస్తారు? ఎనీ గెస్, మీరే గెస్ చేయాలి. దీని కాస్ట్ ఎంతో మీరే చెప్పాలి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ ఇవ్వండి ఫస్ట్ అందరూ. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ ఇవ్వాలి. డబల్ ట్యాప్ ఇస్తేనే నాకు సపోర్ట్గా ఉంటుంది. నేను కూడా లైవ్ మంచిగా స్టార్ట్ చేయాలి అనుకుంటున్నాను. ఎనీ గెస్, ఇది కాస్ట్ ఎంత ఉంటుందో మీరు చెప్పాలి. మీరే చెప్పాలి దీని కాస్ట్. చెప్పండి, దీని కాస్ట్ ఎంత ఉంటుందో మీరే చెప్పాలి. ఎవరు చెప్తారో చూద్దాం. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ ఇవ్వాలి ఫస్ట్. లైవ్లో ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన చిన్న డబల్ ట్యాప్ ఇవ్వండి. ఎనీ గెస్, మీరు గెస్ చేస్తేనే నేను దీన్ని ఐటమ్ కాస్ట్ అనేది రివ్యూ చేస్తాను. లేదు అంటే రివ్యూ చెయ్య. మీరు చెప్పిన కాస్ట్లే నేను రివ్యూ చేద్దాం. సో ఎవరు దీని కాస్ట్ రివ్యూ చేస్తారో చూద్దాం. అప్పటి వరకు ఇది ఇక్కడే ఉంటుంది, ఎక్కడికి కదలదు. లైవ్లో ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన డబల్ ట్యాప్ ఇవ్వండి. మీరు గెస్ చేసి చెప్తేనే దాన్ని ముందుకి పంపిస్తా, లేదంటే పంపియా. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ ఇవ్వండి. అందరూ ఫస్ట్ లైక్ చేయాలి ఫస్ట్. మన దగ్గర నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉంటాయండి, కావాలి అనుకున్న వాళ్ళు ఎవరికైనా సరే. సో మంచి క్వాలిటీలో ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది అనమాట. శ్రీ షణ్ముఖ 1 గ్రామ్ గోల్డ్ మంచి కలెక్షన్స్ తోటి అయితే మనం స్టార్ట్ చేసాము. ఇంకా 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 హోల్సేల్లో కూడా స్టార్ట్ చేయాలి అనుకుంటున్నాను. దానికి ప్రతి ఒక్కరూ నాకు హెల్ప్ అవ్వాలి. అందరూ సపోర్ట్ చేయండి. ఇంతగా మించిన కాస్ట్లో కూడా తీసుకొస్తాం మంచి క్వాలిటీలో. మన అందరూ మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మంచి మంచి కలెక్షన్స్, అలాగే మంచి మంచి ఐటమ్స్ అయితే మన దగ్గర ఉంటాయి. ప్రతి ఒక్కరూ మన షాప్కి విజిట్ అవ్వండి. Shri Shanmukha 1 gram gold Podili. So మన షాప్ పొదిలిలో ఉంటుంది. ప్లీజ్ టు స్క్రీన్ పైన డబల్ ట్యాప్.
అందరూ మన ఛానల్ని లైక్ చేయాలి. లైవ్లో ఉన్న వాళ్ళందరూ స్క్రీన్ పైన ఒక చిన్న డబల్ ట్యాప్ ఇవ్వండి. స్క్రీన్ పైన ఒక చిన్న డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన డబల్ ట్యాప్ ఇవ్వాలి ప్లీజ్. సో నేను కాస్ట్ అనేది రివ్యూ చేయను, మీరే కాస్ట్ చెప్పాలి. అండ్ ఇంకొక సెట్ వచ్చేసరికి బుట్టమాల టైప్లో ఉంటుంది. సో చూడండి, క్వాలిటీ అయితే నెంబర్ 1. అక్క ఇది ఒకటి షార్ట్ లాంగ్ సేల్ అయిందా? ఇది
అయిపోయినాయి.
Long short?
Short.
Quality అయితే సూపర్. సో ఇది ఒక్కటే ఉంది పీస్. సో ఈ పీస్ అయితే ఒకటే ఉంది, మిగతా అన్ని సోల్డ్ అవుట్ అయిపోయినాయి అనమాట. అయిపోయినాయి. చూడండి కాస్ట్ ఎంత మీరే చెప్పాలి. తక్కువ కాస్టే, మంచి క్వాలిటీ. ఇది వచ్చేసరికి చెప్పాలి ఎవరు కాస్ట్ చెప్తారో చూద్దాం. లైవ్లో ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన డబల్ ట్యాప్ ఇవ్వండి ఫస్ట్.
వాళ్ళే మా వాడు బాగా కాలుస్తాడు చేసేట డ్రైవరు అది వాళ్ళే చెప్పి వాళ్ళే చేశారు.
అందరూ లైవ్లో ఉన్న వాళ్ళు డబల్ ట్యాప్ ఇవ్వండి ప్లీజ్. లైవ్లో ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన ఒక చిన్న డబల్ ట్యాప్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you అండి. Like 4. Thank you, thank you so much. Thank you for support me. చెప్పాలి దీని కాస్ట్ ఎంతో మీరే చెప్పాలి. రెండు ఇంచుమించు దగ్గర దగ్గరలోనే ఉంటాయి. లైక్ చేయండి ఫస్ట్, లైక్ చేసి కామెంట్ చేయండి.
అందరూ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. సో నేనే చెప్పేస్తున్నాను, దీని కాస్ట్ వచ్చేసరికి 2200 rupees with free shipping, all over India available. ఎంత చెప్పాను దీని కాస్ట్? 2200 రూపీస్. అండ్ దీని కాస్ట్ వచ్చేసరికి 2000 రూపీస్. 2000 రూపీస్ అండి. The beautiful బుట్టహారం టైప్లో వచ్చింది. చాలా చాలా బాగుంటుంది. Only 2000 rupees or 2200 rupees. Quality అయితే చాలా మంచిగా ఉంటుంది, నెంబర్ 1 క్వాలిటీ. ఇప్పుడైతే మనకి బాగా రన్ అయ్యే క్వాలిటీ ఇదే అన్నమాట ఐటము. సో గోల్డ్ సీజెడ్లో అయితే ఎవరు ఎక్కువ లైక్ చేయట్లేదు, అందరూ ఇలాగే లైక్ చేస్తున్నారు. చాలా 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 బాగున్నాయి. కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మంచి క్వాలిటీ, మంచి కలెక్షన్ అండి. న్యూ డిజైన్స్ చాలా చాలా బాగుంటుంది. సో ఇది ఓన్లీ ఇది 2000 రూపీస్ are ఇది 2200 రూపీస్. లైవ్లో ఉన్న వాళ్ళు ఒక్కసారి స్క్రీన్ పైన ఒక చిన్న డబల్ ట్యాప్ ఇవ్వండి అండ్ సపోర్ట్ చేయండి please to like and share support అండి. సో నేను ఛానల్ మానిటైజేషన్కి సంబంధం లేకుండా మండే కానీ, అంటే సోమవారం కానీ బుధవారం కానీ ఫ్రీ లక్కీ డ్రా అనేది స్టార్ట్ చేస్తాను. స్టార్ట్ చేసే ముందు నేను షార్ట్లో పెడతాను. ప్రతి ఒక్కరూ లక్కీ డ్రాలో పాల్గొనండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి నెక్ పీస్ అయితే లక్కీ డ్రాకి రెడీలో ఉంది. అందరూ మన ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక మంచి నెక్ పీస్ బ్యూటిఫుల్గా ఉంటుంది. ఫ్రీ లక్కీ డ్రా అండి. ప్రతి ఒక్కటి చెప్తున్నాను, మన దగ్గర మోసం అనేది ఉండదు, జెన్యున్గా ఉంటుంది అనమాట. హాయ్ అండి జకేష్ అల్లా గారు, హాయ్ హాయ్. అందరూ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ ఇవ్వండి. సో నేను షార్ట్స్లో అప్లోడ్ చేసి మరీ నేను లక్కీ డ్రా పెడతాను. అందరూ పాల్గొనాలి అని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ లైవ్లో నన్ను సపోర్ట్ చేయండి please. Thank you, thank you. Like 5, thank you so much, thank you so much, thank you for support me. నేనైతే ఇప్పుడే నేను అనుకున్నాను, జస్ట్ ఇప్పుడే అనుకున్నాను, మనం అంత దాకా మన ఛానల్ రీచ్ అయ్యేదాకా ఎందుకు, మన సబ్స్క్రైబర్స్కి, మన ఫాలోవర్స్కి అందరికీ లక్కీ డ్రా అనేది పెట్టాలి అనుకున్నాను. సో ఒక 3-4 డేస్లో నేను షార్ట్స్లో రివ్యూ చేసి మరి లైవ్లోనే మీ నేమ్స్ అనేది తీసుకొని నేను లక్కీ డ్రా అనేది పెడతాను. సో ఎవరికి లక్కీ ట్రిప్ అందుతుందో చూద్దాం. అందరూ సపోర్ట్ చేయండి ప్లీజ్. ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయండి మన ఛానల్ని.
మీరు సపోర్ట్ చేస్తే ఇంకా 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 ముందుకెళ్తాం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఎప్పటికప్పుడు మంచి మంచి అప్డేట్స్ అయితే మీకు వస్తాయి. లైవ్లో ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన ఒక చిన్న డబల్ ట్యాప్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరూ, నేను ఒక 4 డేస్ ముందే చెప్తున్నాను, 4-5 డేస్లో నేను లక్కీ డ్రా స్టార్ట్ చేస్తాను. అండ్ ఈవినింగ్ 6 o'clock.
చిన్న పిల్లలకి కాటుకుందా?
Baby cot. అందరూ లైవ్లో జాయిన్ అవ్వండి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ ఇవ్వండి. 2200 rupees or 2000 rupees. ఎవరు కావాలనుకున్నా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓన్లీ 2 పీసెస్ అయితే అవైలబిలిటీ. పక్కన తీసేసి ఓన్లీ 2 pieces availability, 2200 or 2000 rupees. Quality అయితే నెంబర్ 1 అండి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ ఇవ్వాలి. లక్కీ డ్రాలో పాల్గొనాలి అనుకున్న వాళ్ళు ఫస్ట్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, హాయ్ హాయ్, నమస్కారం, గుడ్ ఈవినింగ్. స్క్రీన్ పైన ఒక చిన్న డబల్ ట్యాప్ ఇవ్వాలి. Please to support me. 2200 rupees or 2000 rupees అండి. ఎవరు కావాలన్నా సరే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్వాలిటీ అయితే బాగుంటుంది. Thank you అండి, thank you, thank you so much. నన్ను లైక్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. మన ఛానల్లో లక్కీ డ్రాలో పాల్గొనాలి అనుకునే వాళ్ళందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
4 డేస్‌లో ఈవినింగ్ 6 o'clockకి నేను ఆఫ్టర్‌నూన్ లైవ్‌లో నేనైతే ఆఫ్టర్‌నూన్ నేను షార్ట్స్‌లో నేను అప్‌లోడ్ చేసి మళ్ళీ నేను లైవ్ స్టార్ట్ చేస్తాను. ప్రతి ఒక్కరు లక్కీ డ్రాలో పాల్గొనాలి అని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్క్రీన్ పైన ఒక చిన్న డబుల్ ట్యాప్ ఇచ్చి లైక్ చేసి మన ఛానల్‌ని సపోర్ట్ చేయండి. ఈ ఒక్కటితోటే మన ఛానల్ ఆగిపోదండి. ఏంటంటే ఆ ఒక్క లక్కీ ట్రిప్‌తోనే ఆగిపోదు. ఇంతకు మించిన లక్కీ డ్రాలు అనేది చాలా చాలా ఉంటాయి మన దగ్గర. అందరూ లక్కీ డ్రాలో పాల్గొనాలి అని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో దానికోసం మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి నుంచి ఇంకా లక్కీ డ్రాలు మంత్లీ ట్వైస్ అనేది మనం స్టార్ట్ చేయాలి అనుకుంటున్నాం. ఎంతమంది లక్కీ డ్రాలో పాల్గొంటారు అనేది కూడా చూడాలి. ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వైట్ కలర్ నెక్ పీస్ నెక్కి అయితే 2200 రూపీస్, బ్లాక్ కలర్ నెక్ అయితే 2000 రూపీస్ అండి. క్వాలిటీ అయితే నెంబర్ 1, క్వాలిటీ అయితే నెంబర్ 1 అండి. చాలా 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 బాగుంటుంది. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ ఇవ్వండి ఫస్ట్. లైవ్లో ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన డబల్ ట్యాప్ ఇవ్వండి. Please to like, share, support. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరూ లైక్ చేయాలి. ఫస్ట్ లైక్ చేయండి. సో ఇవండి. క్వాలిటీ అయితే బాగుంటుంది. కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నేనైతే షార్ట్స్లో కూడా ఉన్నాయన్నమాట అవి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ నాకు ఒక పెద్ద సపోర్ట్ అండి.
ఉన్న వాళ్ళందరూ సపోర్ట్ చేయండి ప్లీజ్. లైవ్లో ఉన్న వాళ్ళు ఒకసారి స్క్రీన్ పైన ఒక చిన్న డబల్ ట్యాప్ ఇచ్చి సపోర్ట్ చేయండి. సో మన దగ్గర బీడ్స్ ఐటమ్ అయితే చాలా ఉంటాయి. మనం బీడ్స్ కూడా ఓన్ మేకింగ్ అన్నమాట మనది. ఎవరు కావాలనుకున్నా ఓన్గా మేక్ చేసి అయితే ఇస్తాము. బట్ స్క్రీన్ పైన ఉన్న వాళ్ళు డబల్ ట్యాప్ ఇవ్వండి. మంచి క్వాలిటీలో అన్ని కలర్స్ ఉంటాయి మన దగ్గర. సో ఇలా sky blue, black, pink, white, light sky blue, gold colour, maroon colour, pink colour, green colour, thick colour, ash colour and baby pink colour, red colour, violet colour అన్నీ అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట మన దగ్గర. సో అన్నీ చూపించలేక ఇది ఒక్కటే చూపించాను. ఓన్లీ లైన్ 50 రూపీసేనండి. మేక్ చేసి ఫ్రీగా డెలివరీ ఇస్తాను మీకు, ఓకేనా? ఎంత బాగుంటుందంటే చూడండి, ఇలా వేసుకుంటే సూపర్ ఉంటుంది అనమాట. ఉన్న వాళ్ళందరూ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ ఇచ్చి సపోర్ట్ చేయండి ప్లీజ్. ఎంతమంది లైవ్లో ఉన్నారో అంతమంది స్క్రీన్ పైన డబల్ ట్యాప్ ఇవ్వండి. Thank you అండి. Thank you, thank you so much. Thank you, thank you, thank you so much. అందరూ లైవ్లో స్క్రీన్ పైన డబల్ ట్యాప్ ఇవ్వండి. Thank you, thank you to all. Thank you, thank you, thank you.
స్క్రీన్ పైన కూడా డబుల్ ట్యాప్ ఇవ్వాలి. అలాగే డబుల్ ట్యాప్ ఇస్తే ఇంకొంతమందికి లైవ్ షేర్ అవుతుంది. అండ్ నాకు కూడా చాలా హ్యాపీ అనిపిస్తుంది. నాకు కూడా ఎక్కువ లైక్స్ వచ్చినాయి అని చెప్పి హ్యాపీగా ఉంటుంది. ఉన్నవాళ్ళు ఒకసారి స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ ఇచ్చి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. నేను జస్ట్ ఇంకొక 2 మినిట్సే ఉంటానండి. అయిపోయింది. షాప్ కూడా టైం అయిపోయింది ఈరోజు. నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you, thank you so much అండి. అమ్ములు తెలుగు ఛానల్. అందరికీ thank you so much అండి. నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి. సో ఇంతటితో నేనైతే లైవ్ అయితే ఎండ్ చేస్తున్నాను. నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much. Good night to all and my friends and family members and YouTube family members అందరికీ మరొక్కసారి thank you, thank you, thank you so much.